దేని కొరకు మనకు ఆరాటం అని అంటే, ప్రభు రాబోతున్నారు, ఆయన వచ్చేటప్పుడు నేను సిద్ధపడి ఉండకపోతే ఎత్తబడను. అప్పుడు ఒక పాట పాడుతూ ఉండేవాళ్ళు, అలాంటి పాటలు ఇప్పుడు లేవు. విడువబడుట బహుఘోరం. విడిచిపెట్టబడితే ఏంటట? ఇప్పుడు అవి ఏమన్నా ఉన్నాయా? అలాంటి పాటలు ఏమన్నా అంటున్నావా? అసలు మన సంఘంలో కాదు, ఏ సంఘంలో కూడా అలాంటి పాటలు పాడట్లేదు. కనీసం విందామన్నా ఎవరు పాడట్లేదు. చాలా విచారం. అసలు ప్రభు రాకడకు సంసిద్ధం అవ్వాల్సిన సంఘం, ప్రభు రాకడకు ఎత్తబడట కొరకై పరిపూర్ణులు అవ్వాల్సిన సంఘం, ప్రభు ఎదుట నిర్దోషులుగా, కళంకం లేని వారుగా, మడతైన మచ్చైన డాగైనా లేకుండా దేవుని ఎదుట ఒక దినాన్ని నిలబడబోవలసినటువంటి సంఘం ఈ రోజున ప్రజల మధ్యలో అవమానకరంగా నిందల పాలై, భక్తి లేని వారై, దైవ శక్తిని ఆశ్రయించిన వారై ఉన్నారు. మరి ప్రభు వస్తే ఎత్తబడతామా, విడవబడతామా? ఎత్తబడటానికి సిద్ధపడితే ఎత్తబడతావు, విడవబడటానికి నీ నిర్ణయం అయితే ఇక్కడే ఉండిపోతావు. ఎంత బ్రతుకు బ్రతుకు ఇంటి వెనకాల చచ్చాడు అన్నట్లుగా యేసు ప్రభును నమ్ముకొని క్రైస్తవత్వాన్ని పుచ్చుకొని దైవ మార్గంలో వెళ్తానని మందిరానికి వచ్చి భక్తి చేస్తున్నాను అనుకొని ప్రార్థనలు చేస్తూ భక్తి చేస్తూ మందిరానికి వస్తూ ఎంతో భక్తి వెలగబెట్టేస్తున్నాను అన్నట్లు కనపడుతుంటే అది కాదు. నిజంగా భక్తి కలిగిన జీవితాన్ని జీవించగలిగితే ఆ ప్రభు రాకడలో ఎత్తబడే ధన్యత పొందుకుంటావు. మర్చిపోయారు జనాలు. ప్రభు రాకడంటే మర్చిపోయారు, పరిశుద్ధత అంటే మర్చిపోయారు, భక్తి అంటే మర్చిపోయారు, ప్రార్థనా జీవితాన్ని మర్చిపోయారు, విశ్వాసంగా ఉండడం మర్చిపోయారు, నిలకడగలిగిన జీవితాన్ని మర్చిపోయారు. రాత్రంతా కూడా ప్రభు పాదాల దగ్గర గోజాడే ప్రార్థన అనుభవాన్ని మర్చిపోయారు, ఉపవాసాన్ని మర్చిపోయారు. భక్తి లేని, శక్తి లేని జీవితాన్ని నేటి దినాల్లో క్రైస్తవులు అనబడిన వారు జీవిస్తున్నారు. నిద్రపోతూ ఉన్నప్పుడు యోనాను అంటాడు, ఓయ్ నిద్రపోతా లే, నీకేమొచ్చింది? ఇది నిద్రపోయే టైం కాదు, లేచి ప్రార్థన చేయాల్సిన సమయం ఇది. ఏ సమయం? ప్రార్థన చేయాల్సిన సమయం. లోకమంతా నిమ్మలంగా ఉంటే లోకం నిమ్మలంగా ఉంది అనుకుంటున్నావు, కానీ నువ్వు నిమ్మలంగా ఉండవలసిన సమయం కాదు. ప్రభు రాకడ కోసం లేచి మెలకు కలిగి సిద్ధపాటు కలిగిన ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాల్సిన వ్యక్తిగా ఉన్నావు.